వచ్చారా? మళ్ళీ వచ్చారా? కొత్తగా వచ్చారా? కొత్తగా వస్తే కే అని, మళ్ళీ వస్తే ఎం అని కామెంట్ చేసింది. ఎంతమంది కొత్తగా వచ్చారో, ఎంతమంది పాతలు వచ్చారో చూద్దాం. అయితే ఈరోజు కథేం చెప్పట్లేదు, కానీ ఒక మరుగున పడిపోయిన కళను మళ్ళీ బయటకు తీసుకొద్దామనే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను. ఇంకా తర్వాత అంతా మీరే చూసుకోవాలి. ఏంటది అంటే బార్గెనింగ్, అదే బేరమాటం అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా బేరమాటం అనేది తగ్గిపోయింది. ఒక షాప్కి వెళ్తున్నాం, వాళ్ళు ఎంత చెప్తే అంత తీసుకుని వచ్చేస్తున్నాం. ఆన్లైన్లో అంటారా, అసలు ఆ పదమే వాడాల్సిన అవసరం లేదు, ఉండదు కూడా. కానీ ఈరోజు నుంచి మన స్టోర్లో ఆ అవకాశాన్ని ఇస్తున్నాం. మీరు ఏ ప్రోడక్ట్ అయినా చూసుకోండి, మేము పెట్టే కాస్ట్కి మీరు ఎంత బార్గెనింగ్ చేస్తారో అంత చెయ్యండి. ఇకపై మీ ఓపిక మా ఓపిక. ఆడతారుగా ఇంకా బేరం. మీ.